Harish Shankar దర్శకత్వంలో డీజే దువ్వాడ జగన్నాథ మూవీని Allu Arjun ఫినిష్ చేయాల్సి ఉంది. ఈ చిత్రం కోసం బన్నీ ఇంకో 2-3 వారాల పాటు షూటింగ్ లో పాల్గొనాల్సి ఉందట. కీలకమైన క్లైమాక్స్ పార్ట్ కూడా ఇందులో ఉంది. ఇలా డీజే షూటింగ్ పూర్తి చేయగానే రీసెంట్ గా అనౌన్స్ చేసిన వక్కంతం వంశీ మూవీని మొదలు పెట్టేశాడు Allu Arjun. ప్రస్తుతం ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ పనులు పీక్ స్పీడ్ లో ఉండగా లొకేషన్స్ ను ఫైనలైజ్ చేస్తున్నారు. తొలి షెడ్యూల్ ను నార్త్ ఇండియాలో చేయనున్నారట. ముఖ్యంగా కాశ్మీర్లోని అందమైన లొకేషన్లలో కొన్ని సన్నివేశాలతో పాటు ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ కూడా చేయాలని తలపెట్టారని తెలుస్తోంది. కాశ్మీర్లో ఈ మధ్య మెగా హీరోల షూటింగ్స్ ఎక్కువగానే జరుగుతున్నాయి. అల్లు శిరీష్ నటించిన శ్రీరస్తు శుభమస్తు చిత్రంలో ప్రారంభంలో సాగే ఎపిసోడ్ అంతా కాశ్మీర్లోనే షూట్ చేశారు. ఆ తర్వాత రామ్ చరణ్ కూడా కాశ్మీర్లో చాలా కాలమే గడిపాడు. ధృవ మూవీ కోసం మొత్తం యూనిట్ అంతా కాశ్మీర్ ప్రాంతంలో నెలల పాటు గడిపారు. 2 పాటలు, ట్రైనింగ్ ఎపిసోడ్, కొన్ని సీన్స్ ఇలా ధృవలో చాలా భాగమే కాశ్మీర్లో పిక్చరైజ్ చేశారు. ఇప్పుడు బన్నీ కూడా కాశ్మీర్కే ఫిక్స్ అయ్యాడు. వక్కంతం వంశీ దర్శకత్వంలో రూపొందే ఈ మూవీ దేశభక్తి చిత్రం కాగా మూవీకి కీలకమైన ఎపిసోడ్ ఇక్కడే తీస్తారని తెలుస్తోంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.